హలో అందరికీ, welcome back to our channel news guidance. మరొక కొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. AP CM చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లపై సంచలన నిర్ణయం తీసుకున్నారండి. ఏమిటా నిర్ణయం? వాలంటీర్ల పనితీరులో ఎటువంటి మార్పులు వచ్చాయి? వాలంటీర్ ఉద్యోగం పర్మనెంటా కాదా? వాలంటీర్ల కాల పరిమితి ఎంత అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తాము చెప్పిన హామీలను ఒక్కొక్కటిగా అమలు అయితే చేస్తున్నారండి. ఆ హామీలలో ఒకటైన పెన్షన్ల పెంపు అమలయ్యిందండి. అయితే ఏపీ ప్రభుత్వం వాలంటీర్లతో కాకుండా సచివాలయ సిబ్బందితో అయితే పెన్షన్లను లబ్ధిదారులకు అందచేసిందండి. ఈ నేపథ్యంలో ఏపీ వాలంటీర్లు తమను కూడా విధుల్లోకి తీసుకోవాలని కోరింది. ఈ విషయం మనకు తెలిసిందే. అయితే వాలంటీర్ల కొనసాగింపుపై సానుకూలత ఉన్నప్పటికీ వారి పనితీరులో కొన్ని మార్పులు తేవాలన్న అభిప్రాయం ఉందండి. అయితే ఎన్నికలకు ముందు చంద్రబాబు గారు ఇచ్చిన హామీల మేరకు వాలంటీర్ల వేతనం అయితే ప్రస్తుతం 10,000కు పెంచారండి. ఇదే విధంగా వాలంటీర్లను కొనసాగించబోతున్నట్లు సమాచారం ఉందండి. ఇక ఈ వాలంటీర్ల ఉద్యోగానికి డిగ్రీ అర్హత ఉండాలని, దానితో పాటు 3 ఏళ్ల కాలపరిమితిని విధించబోతున్నట్లు సమాచారం ఉందండి. అయితే ప్రతి 3 ఏళ్లకు కొత్తగా వాలంటీర్లనైతే నియమిస్తారట. ఆయన శిక్షణ ఇచ్చి తరువాత వారికి మంచి ఉద్యోగం సంపాదించుకునేలా మార్గం చూపించబోతున్నట్లు సమాచారం అండి. ఇక దీనితో పాటు వాలంటీర్ అనే పేరును మార్చి గ్రామ సేవక్ లేదా వార్డు సేవక్ అనే అంశంపై చర్చలైతే జరుగుతున్నాయండి. ఈ చర్చలు అయిన తరువాత తుది నిర్ణయానికి అయితే వస్తుందండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel. Thank you.